ఆ ఎమ్మెల్యే రొయ్యల చెరువు దవ్వాలంటే ముడుపులు ఇవ్వాల్సిందా లేదా డబ్బులు ఇస్తున్నారా లేదా అడుగుతున్నా ఇస్తున్నా అంటే గట్టిగా చాపట్లు కూడా చెప్పండి ఇంకో పక్క ఇంటి జాగాకు యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల లంచం ఇంటి జాగా సైట్ ఇవ్వాలన్నా లంచం ఇండ్లు కట్టాలన్నా లంచం ఇంకో పక్కన తణుకున్నాడు ఎర్రిపప్ప సొంత ఊళ్ళో ధాన్యం సంచు సంచులు ఇవ్వలేని ఎర్రిపప్ప ఏమన్నాలో నాకు తెలియదు ఎర్రిపప్పని రాష్ట్రంలోనే టీడీఆర్ బండ్ లో నెంబర్ వన్ కుంభకోణం తణుకు నుంచే ప్రారంభమైంది రాష్ట్రం అంతా చేస్తున్నారు కబద్దార్ జాగ్రత్తగా ఉన్నది టీడీఆర్ బండ్ల కుంభకోణం మిమ్మల్ని కక్కిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం నియోజకవర్గంలో ఏం కట్టాలన్నా ఐదు పర్సెంట్ ఈయనకి చెల్లించాలా అది అక్కడ ఉండే ఎమ్మెల్యే ఇంకో గారు తాడేపల్లిగూడూలో ఉన్నాడు చెల్లర కొట్టు చెల్లర కొట్టు పెట్టేశాడు ఏది బిల్డింగ్ కావాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది లేఅవుట్ వేయాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది అన్నిటికీ ట్యాక్స్ లే భీమవరం ఉన్నాడు గజ దొంగ మామూలు కాదు యాభై రెండు కోట్ల రూపాయల భూమిని కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి రిషికొండను కొట్టేసి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కడితే ఇక్కడ భీమవరం ఎమ్మెల్యే ఆయనకు ప్యాలెస్ కట్టాడు పోటీ పడుతున్నాడు పేదలకు ఇల్లు కట్టలేరు కానీ వీళ్ళు మాత్రం ప్యాలెస్లు కట్టుకుంటారు నర్సాపూర్ లో ఇంకొక ఆయన ఉన్నాడు ఆయన పేరే నియోజకవర్గాన్ని ప్రసాదం మారిగా మింగేస్తున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే పేదలకు ఇల్లు పెట్టాల కోసం తక్కువ ధరకు భూములు కొని మొత్తం వెంచర్లేసి అమ్మేసే పరిస్థితికి వచ్చాడు గవర్నమెంట్కి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు గోదావరి ఏటికట్ట ఆధునీకరణలో నాశ రకం పనులు చేసి పదైదు కోట్లు మింగేశాడు వీళ్ళు ఎమ్మెల్యేలు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు ధైర్యం ఉందా ఈ ఎమ్మెల్యేలు మారుస్తావా నువ్వు చేయలేవు అది నీ పరిస్థితి